నూట అరవై రోజుల పైచిలుకు రోజులు ఏవైతున్నాయో కవిత గారు జైల్లో ఉన్నారు. ముఖ్యంగా ఎట్టకేలకు బయటకు వస్తున్నారు, ఏ విధంగా చూస్తున్నారు?
చాలా సంతోషంగా ఉంది. తను ఏ విధంగా అయితే కడిగిన ముత్యంలాగా వస్తానందో అదే ఉద్దేశం మీద మరి ఇన్ని నెలలు మార్చి పదిహేను నుంచి తీసుకున్నా ఇప్పటికీ దాదాపు ఐదు నుంచి ఆరు నెలల వరకు వేచి వెయిట్ చేసి లీగల్గానే సుప్రీంకోర్టు తీర్పు మీద బయటకు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది, గర్వకారణంగా ఉంది. ఎక్కడైనా మేము చెప్పగలుగుతాం లీగల్గానే బయటకు వచ్చిందనేసి.
రైట్, ఇక్కడ యాజ్ ఒక మహిళా నాయకురాలుగా చెప్పండి, దాదాపుగా ఆమె ఐదు ఐదున్నర నెలలు తిహార్ జైల్లో ఉన్నారు. ఒక మహిళకు ఎంతవరకు సాధ్యం? ఆవిడ ఆవిడ అనుభవించిన బాధలు కానీ కష్టాలు కానీ ఏ విధంగా ఉంటాయి?
చాలా నిజంగా తను ఒక్కొక్క కోర్టుకి ఎప్పుడెప్పుడు బెయిల్ విషయంలో తను కోర్టుకి సబ్మిట్ చేసినప్పటికీ కూడా ఎప్పుడు బెయిల్ వస్తుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కానీ తను ఒకటే ఒకటి ఒక మాట ఒకటే అన్నది, నేను లీగల్గానే ప్రూవ్ చేసుకొని బయటకు వస్తాను, ఎవరు సపోర్టింగ్, ఏ పార్టీ సపోర్టింగ్ ఏవి మనకొద్దు, లీగల్గా సుప్రీంకోర్టు ఏ రోజు అయితే తీర్పిస్తే ఆ రోజు నేను అడుగు బయట పెడతానని ఆ ఉద్దేశపూర్వకంగా ఉన్నారు. కొద్ది కొద్ది పాట కుటుంబ సభ్యులు, కుటుంబంలో కూడా బాబు ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, హస్బెండ్ విషయంలో కానీ కొద్దిగా అనేది ఒక ఉమెన్గా ఆ ఎఫెక్షన్, ఆ బాండింగ్ అనేది కొద్దిగా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో సఫర్ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. ఫ్యామిలీ విషయం అంతవరకు అయితే నేను ఆ విషయం చెప్పగలుగుతాను. ఇంకో విషయం ఏంటంటే లీగల్గానే ప్రూవ్ చేసుకొని వస్తాను, ఎన్ని రోజులైనా పర్లేదనే ఉద్దేశం మీద ఉన్నారు కాబట్టి as per a decision take up step తీసుకున్నారు, ఆ విధంగా ప్రూవ్ చేసుకుని ఉన్నారు. యాజ్ మహిళగా నేను జస్ట్ ప్రౌడ్ ఆఫ్.